మూడోసారి దేశ ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా హాజీపూర్ మండలంలోని గుడిపేట గ్రామంలో గల గోవింద క్షేత్రం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేశారు.
ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న కలియుగ అవతార పురుషునికి నరేంద్ర మోడీకి కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, కృపా కటాక్షాలు, ఆయుర ఆరోగ్యాలు అందించాలని వెంకటేశ్వర స్వామిని వేడుకున్నారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఈ దేశంలో మరింత అభివృద్ధి పథంలో నడిపేలా శక్తి సామర్థ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని అన్నారు. భారతదేశ ప్రజలు ఇచ్చిన తీర్పును బీజేపీ గౌరవిస్తుందని, నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి మళ్లీ ప్రధానిని చేసిందని, ప్రతిపక్షాల విమర్శలకు ఇది జవాబు అని అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్లో గతం కంటే భారీ ఓట్లు పెరిగాయని, రాష్ట్రంలో ప్రత్యామ్నాయం బీజేపీ పార్టీ అని అన్నారు. బీజేపీకి ఓటు వేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు అని తెలియజేశారు.
మూడు మళ్ళీ మూడోసారి ఈ ఐదు సంవత్సరాల పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా పెట్టడంలో నరేంద్ర మోడీ గారు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మంచిర్యాల జిల్లాలో ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు ఈ ఎన్నికల్లో గతంతో పోలిస్తే భారీ ఓట్లు సంపాదించింది. మరి ఈ భారతీయ జనతా పార్టీని ప్రత్యామ్నాయ పార్టీగా ప్రజలు ఆదరించినందుకు మనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రానున్నటువంటి రోజులలో ప్రజల పక్షాన ఉండి, ప్రజల మధ్యలో ఉండి, ప్రజల కోసం కొట్లాడి మరింత చేరువగా ఉంటామని.
నేటి సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం సిటీ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అందరికి సెలవు. నమస్కారం.